ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. గడిచిన అక్టోబర్ నెలంతా మనల్ని కాచి కాపాడి అక్టోబర్ చివరి వారంలో వాతావరణం విషయంలో చాలా ఒడిదుడుకులు ఎదుర్కొని ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టము లేకుండా తండ్రి దేవుడు కాపాడినందుకు ఆయనకు వందనములు స్తుతులు తెలియజేసుకుంటూ ఈ నూతనమైన నవంబర్ నెలంతా కాచి కాపాడాలని, మన ఈవులను మన అవసరతలను తండ్రిన దేవుడు తీర్చాలని తీరుస్తున్నందుకు కూడా ఆయనకి వందనములు స్తుతులు తెలియజేసుకోవాల్సిన అవసరం మనకుంది. ఎవరైనా చిన్న సహాయం చేస్తే మనం వారికి thanks అని చెప్పి, లేకపోతే వారికి వారి మన జీవితకాలం అంతా వారికి విధేయులుగా బతుకుతూ ఉంటాం. అయితే మనకు ఈ బ్రతుకునిచ్చిన తండ్రైన దేవుడు ఆయనకి ఎన్నిసార్లు thanks చెప్పాలి? ఎన్నిసార్లు మనము మనల్ని ఆరోగ్యాన్ని కాపాడుతూ మనల్ని సజీవంగా ఉంచుతున్న, మనల్ని పోషిస్తున్న తండ్రి అయిన దేవునికి వందనాలు చెప్పాలి కదా. అందుకే ఈ యొక్క కృతజ్ఞత ప్రార్థనను అందరూ ఏకీభవించాలని ప్రేమతో మీ సోదరునిగా ఆహ్వానిస్తున్నాను. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తుల తండ్రి అయిన దేవతదేవ, మీకే వందనములు. గడిచిన నెలంతటిలో మమ్మలను కాపాడి ఎటువంటి ప్రమాదానికి ఎటువంటి ప్రాణ నష్టానికి గురికాకుండా మమ్మల్ని పోషిస్తున్నందుకు, మమ్మలను ప్రతిదినము దినదినము కాపాడుతున్నందుకు మీకు స్తోత్రములు నాయన. ఈ యొక్క నూతనమైన నెలలో నవంబర్ నెలలో మొదటి దినము నుండి చివరి వరకు మమ్మలను కాచి కాపాడుతారని, వాతావరణం విషయంలో ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా మాకు ఎటువంటి ప్రమాదం లేకుండా మమ్మల్ని కాపాడుతున్నందుకు మీకు స్తోత్రములు, స్తుతులు. దేవాదేవ రాజా, ప్రభువా అనటానికి కూడా యోగ్యుని కాని తండ్రి, పాపినన్న ప్రార్థనను ఆలకించండి. ఎన్నిక లేని వాడను, ఎందుకు పనికిరాని వాడను, గడ్డి పరక వంటి నా జీవితము ఎప్పుడు ఆరిపోవునో ఎప్పుడు ఎగిరిపోవునో సమస్తమును మీ చేతిలో ఉన్నది తండ్రి. మీ బిడ్డగా, మీ కుమారునిగా మీ యొక్క పరిచర్యలో నన్ను వాడుకుంటున్నందుకు మీకు స్తోత్రములు. ఎంతోమంది బిడ్డలు, ఎంతోమంది సేవకులు మీ పరిచర్య చేస్తున్నారు. వారందరికీ ఆయురారోగ్యములను ఇవ్వండి. వారికి వారి కుటుంబాలలో శాంతి సమాధానమును దీవెనలను ఇవ్వండి. వారి సంఘాలను కాచి కాపాడండి. పనిచేయించిన ప్రతి ఒక్క బిడ్డ, చదువుచున్న ప్రతి ఒక్క బిడ్డ, అలాగే వారి ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీ యొక్క నామంలో కాపాడతారని, వాతావరణ విషయంలో మాకు ఎటువంటి శోధనలు లేకుండా, ఎటువంటి ప్రమాదాలు కలగకుండా మమ్మల్ని కాచి కాపాడతారని త్వరలో రానయ్యన్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. అందరూ ధ్యానించండి, వాక్యమును ధ్యానించండి. ప్రతిదినము నేను పంపిస్తున్న వాక్యమును ధ్యానిస్తున్నారని నేను నమ్ముచున్నాను. నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ కామెంట్ రూపంలో ప్రార్థన అవసరతలను నాకు తెలియచేయండి.
Nuthana Yerusalem Ministry అనే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందికి తెలియచేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని ప్రభువు పేరట మీకు తెలియజేయుచున్నాను. ఆమె. Praise lord.